అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ లెక్కల్లో మనిషి. చామన ఛాయలో సన్నగా పీలగా గట్టిగా మాట్లాడితే ఐదడుగులకి మించని ఎత్తులో ఉంటుంది కోమట్ల భాగ్యలక్ష్మి. చిన్నప్పటి నుంచి అందరూ భాగ్యం అనే అంటారు ఆవిడ్ని. ఆ మాటకొస్తే ఆమె సంగతి బాగా తెలిసిన వాళ్ళు లెక్కల భాగ్యం అంటారు. భాగ్యం వాళ్ళు అగ్రహారం మధ్యలో మూలవారి పాత ఇంట్లో అద్దెకి ఉంటారు. భాగ్యం భర్త సరయ్య రోజు పొద్దున్నే నోటు పుస్తకాలు, పాళీలు, పెన్నులు, ఇంకు ఇలాంటి పిల్లల సామానులు సంచిలో పెట్టుకుని సైకిల్ వేసుకుని బయలుదేరతాడు. చుట్టుపక్కల ఊర్లన్నీ తిరిగి స్కూళ్లలో పిల్లలకి కావలసినవి అమ్మి సాయంత్రం తిరిగొస్తాడు. భాగ్యం ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. మాట్లాడటం మొదలు పెడితే ఆపడం ఆవిడ కంట్రోల్లో ఉండదు. అలా అని అక్కర్లేని మాటలేవీ ఉండవు, మంచివే. కొత్త సినిమాలు చూసి వచ్చి అందరికీ కథలు చెప్పేది. రేవుకెళ్ళి నీళ్లు తెచ్చుకునేటప్పుడు అది ఎవరికి ఏ పని సహాయం కావలసినా వెనకాడకుండా చేసి పెట్టేది. పెద్దమ్మాయికి పెళ్ళయింది. తర్వాత ముగ్గురు కొడుకులు, చివర మళ్ళీ కూతురు. ఆ పిల్ల చదవనంటే చదవనని మొండికేసి రెండో క్లాస్లోనే మానేసింది. రోజంతా అక్కడా ఇక్కడా తిరగడం, ఆటలాడుకోవడం ఇదే పని. మగపిల్లలు ముగ్గురు స్కూల్లో చదువుకుంటారు. భాగ్యానికి లెక్కలకి చిన్ననాటి నుంచి అవినాభావ సంబంధం. అలా అని ఆవిడేదో పెద్ద లెక్కల ప్రొఫెసర్ అనుకునేరు. అది ఎలా ఉంటుందో చూస్తే మనకే తెలుస్తుంది. అమ్మా, మందార చెట్టు కుడివైపున నాలుగో ఆకు చాటున మొగ్గేసిందే అందిట చిన్నప్పుడు ఒకసారి భాగ్యం. అదేం లెక్క, మందార చెట్టు మొగ్గ తొడిగింది అని చెప్పొచ్చు కదా అని వాళ్ళమ్మంటే, మొగ్గ వేసింది అనడానికి దీనికి తేడా లేదు, ఊరికే మొగ్గేసింది అంటే ఇక్కడ వంటగదిలో ఉన్న నీకెలా తెలుస్తుంది అందిట భాగ్యం. అయిపోయిన పౌడర్ డబ్బా వెనక వైపున రూపాయి కాసు పట్టెంత చిల్లు చేసి దానిలో చిల్లర డబ్బులు దాచుకునేదిట. ఆ అలవాటు ఇన్నేళ్లైనా మానలేదు. చిల్లర శ్రీ మహాలక్ష్మి అనేది. అప్పటి నుంచి మొదలు ఇప్పటి వరకు భాగ్యం మాట్లాడే ప్రతి వాక్యంలోనూ ఏదో ఒక లెక్క ఉండి తీరవలసిందే.
పన్నెండు మెట్లలో నాలుగోది కడుగుతున్నానా, పక్కనున్న పొదలోంచి పాము పాకినట్టయింది అంటుంది. లేదా నాలుగు చేదలు నీళ్లు తోడితే మన అరటి మొక్కలన్నీ తడుస్తాయి, ఐదోది అక్కర్లేదు అంటుంది. తమ ఐదుగురికి అత్తగారికి సరిపడాలంటే రెండు పావుల కూరలు ఉండాలట. ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా వండుతుంది. వంకాయలైతే మనిషికి రెండు చొప్పున పన్నెండు, అరటికాయలైతే ఇద్దరికొక్కటి చొప్పున మూడు, ఇలా. ఇంకా అప్పడాలు వడియాలు అయితే చెప్పనే అక్కర్లేదు. అన్నానికి ఒక గిన్నె, పప్పుకొక గిన్నె, కూరకొకటి చారుకొకటి, వాటి మీద మూతలు కలిపి రోజుకు ఎనిమిదే గిన్నెలు పడాలి. తినడానికి ఆకులు, మంచినీళ్ళకి అందరికీ చిన్న చిన్న మట్టి కూజాలు. పెరుగు కూడా మట్టి ముంతలోనే తోడేస్తుంది. అవైతే కడుక్కోవడం తేలికట. ఈసారి మామిడికాయ పులిపే లేదు పిన్నిగారు, కిందటిసారి రెండు కాయలేస్తే చాలిందా పప్పులోకి, ఈసారి సరిపోలేదు అంది. అదేమిటి భాగ్యం, పులుపు చూసుకుని వేసుకోరు, ఇదేమి లెక్క అంటే, మంచోరే, ఒక్క పప్పుకే మూడు కాయలు వేసేస్తే రేపు పచ్చడికి ఎలాగంటారు, పులుపు కూసింత తగ్గితే ఆవకాయ వేసుకోవచ్చు కదా, ఏమంటారు అంది. ఏమోనమ్మా, నీ లెక్కలు నీకే తెలియాలి అందావిడ నవ్వుతూ. భాగ్యానికి మిషన్ కుట్టడం వచ్చు. అందరికీ కొత్త బట్టలు కుట్టడమే కాదు, పాతవి పడేద్దామనుకున్నవి కూడా తీసుకుని చక్కటి బట్టలు కుట్టేది. జాకెట్టుకి ఐదు బొత్తాలు పెట్టాలంటే ఐదే, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా. ఎదురింటి వారి అమ్మాయి పాత పట్టుపరికిని పొట్టయిపోయింది. స్టీల్ సామానుల వాడికి వేసేద్దాం అనుకున్నప్పుడు, ఎందుకండి నిచ్చాపం లాంటి పరికిణి నాకు ఇయ్యండి, మీ చిన్నమ్మాయికి గౌను కుట్టుకొస్తాను అని చక్కగా కత్తిరించి మెడకి చేతులకి గౌను చుట్టూను అంచొచ్చేలాగా అందంగా వేసి గౌను కుట్టుకొచ్చింది. అబ్బో ఎంత బావుందో అని మురిసిపోయింది ఆ చిన్నపిల్ల. వేసుకున్న గౌను మూడు రోజులు విప్పలేదు వాళ్ళమ్మ తిట్టినా సరే. అలాగే పాత చీరలు బొంతల మీద కవర్లలా కుట్టి పాత బొంతల్ని కొత్త వాటిలా చేసేది. చీర మధ్యలో చిరుగు పడితే దానిని రెండు సగాలుగా చింపి అంచులు కుట్టి ఆడపిల్లల్ని ఓణీల్లా వేసుకోమనేది. ఇలా ఎన్నో. బుర్రలో లెక్కలుండాలి కానండి, పనికిరాంది ఏదీ లేదండి ఈ ప్రపంచకంలో అనేది నవ్వుతూ. కొబ్బరాకులతో అల్లిన రెండు తడకల మధ్యన చాంతాడుతో కట్టి దాన్ని గది మధ్యలో నిలబెట్టి ఒక పక్క కిటికీకి రెండో పక్క మేకుకి తాడుకట్టి నిలబెట్టి గదిని రెండు భాగాలుగా చేసింది.
పెద్దాడు కూసింత ఎక్కువసేపు చదువుకుంటుంటే మా అత్తమ్మకి నిద్రట్టడం లేదంటండి, అందుకే ఉన్న రెండు గదుల్ని మూడు చేస్తాన్నాను అంది. అదే నవ్వు. ఫలానా టైంకి తెస్తానంటే అటు సూర్యుడు ఇటు పొడిచినా సరే చేసేసేది. అలాగే తనకి పైసా రావాల్సినా సరే బెత్తాయించి మరీ పుచ్చుకునేది. ఇవన్నీ ఒకెత్తైతే ప్రతి ఒక్కరిని నవ్వుల్లో ముంచెత్తేవి మరొకెత్తు. వసారాలో వేసుకున్న మట్టి పొయ్యి మీదే వండేది వంట. ఎప్పుడో అల్లుడొచ్చినప్పుడో పెద్ద పండక్కో సంక్రాంతికి తప్ప స్టవ్ తీసేది కాదు. నెలకోసారి తీసి తుడిచి మళ్ళీ మెత్తటి గుడ్డ కప్పి అటక మీద దాచేసేది. పొయ్యిలోకి డొక్కలు కమ్మలు వీధి చివర ఉన్న వారింట్లో కొనుక్కునేది. గంప అర్ధ రూపాయి చొప్పున. అవి ఇంటికి తెచ్చుకున్నాక దగ్గరుండి లెక్క చూసుకుని మొదటిసారి వచ్చిన వాటితో సరిచూసుకునేది. రెండు తక్కువైతే అడిగి తెచ్చేసుకునేది. అలాగే పొరపాటున రెండో మూడో ఎక్కువైతే వెంటనే వెళ్ళి ఇచ్చేసేది. వాళ్ళు నవ్వినా సరే పర్వాలేదన్నా సరే. అప్పుడప్పుడు భాగ్యానికి కొంచెం పిచ్చేమో అనుకునేవారు కూడా కొందరు. అలాంటిదే మరొకటి. భాగ్యమ్మ ఆవకాయ పెట్టేటప్పుడు చూడాలి. పిల్లలకిష్టమని వెల్లుల్లిపాయలు వేసిన ఆవకాయే పెట్టేది ఎప్పుడు. దానికోసం రెండు కేజీలు వెల్లుల్లిపాయలు తెప్పించి వాటికి నూనె రాసి రెండు రోజులు ఎండలో పెట్టి ఒలిచేది. తర్వాత కొత్త ట్వైన్ దారం తెచ్చి జాగ్రత్తగా మల్లెపూలు గుచ్చినంత సున్నితంగా ఆ దారానికి ఒలిచిన పాయలు పద్దెనిమిదేసి చొప్పున గుచ్చి ముళ్ళు వేసేది. ఆవకాయ పాళ్ళన్నీ సమానంగా కలిపాక నూనె పోసే ముందు ఈ దండలన్నింటినీ వాటిలో వేసి అప్పుడు నూనె పోసి కలిపేది. అదేమిటంటే, ఎంత జాగ్రత్తగా చూసి వేసినా సరే నీకెక్కువ వచ్చాయి నాకు రాలేదు అని కొట్టుకు చచ్చిపోతున్నారు ఈ పిల్లలు. అందుకే ఆవకాయ సీసా తీసి అందరికీ ఊరగాయ వేసిన తర్వాత ఒక దండ విప్పి అందరికీ లెక్కెట్టి సమానంగా తలకో మూడు వేస్తాను, అలాగైతే గొడవలు లేవు అనేది. అవురా అని అందరూ ఆశ్చర్యపోయేవారు. ఎంత ఓపికో అలా పెట్టడానికి పంచడానికి అనుకునేవారు. ఇన్నేసి లెక్కలేమిటి భాగ్యం, ఊరిలో అందరూ నవ్వుతున్నారు తెలుసా అంటే, అదేం మాటండే, ఏదో ఇలాగ పనిచేసుకుంటే సులువుగా తెమిలినట్టు అనిపిస్తుందండి నాకు.
అయినా లెక్కల్లేంది ఎక్కడండి మన బతుకుల్లో? మనం వచ్చేది పోయేది కూడా భగవంతుడేసేటి లెక్కేనటండే. ఈ నడిమధ్యన నేనేసే లెక్కలు ఏ పాటి అండి? అయినా ఇందులో నవ్వటానికి ఏటుందండి? జాగ్రత్తగా ఉంటున్నానంతే, లేకపోతే ఈ పిల్లల్ని అందరినీ పెంచొద్దా అనేది. అమాయకంగా చెప్పినా సరే ఆమె మాటల్లోని నిజానికి, ఆమె మంచితనానికి ముచ్చట పడేవారు అందరూ. ఎవ్వరినీ ఎప్పుడూ ఒక్క మాట అనేది కాదు. తన పనేదో తన లోకమేదో. అందుకే అందరికీ భాగ్యం అంటే చాలా ఇష్టం. ఆమె అలా అనడానికి ఓ కారణం ఉంది. ఒకసారి పక్క ఊరిలో శివరాత్రికి జాగారం, హరికథా కాలక్షేపం భజన ఏర్పాటు చేశారు. వాళ్ళ పెద్దనాన్నగారి కూతురు ఆ ఊర్లో ఉండడం చేత ఈ కార్యక్రమం గురించి పదే పదే చెప్పడం చేత భాగ్యం సరయ్య వెళ్ళారు. సరయ్య బలంగా ఉంటాడు, పొడుగ్గా. ఊరు దాటే వరకు నడిచి ఆ తర్వాత అతని సైకిల్ వెనకెక్కేది భాగ్యం. ఊరిలో ఎవరైనా చూస్తే బావుండదని ఆమె భయం. ఆఘమేఘాల మీద తొక్కేసేవాడతను. ఆ రోజు రాత్రి దాసుగారు చెప్పిన హరికథ భాగ్యానికి చాలా నచ్చింది. ఏదో సందర్భంలో ఆయన అన్న మాటలు ఆమెకి ఎంతో హత్తుకుపోయాయి. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని ఊరికే అన్నారా? ఈ ప్రపంచంలో మన రాకకి, మనుగడకి, పోకకి ఎంతో అర్థము ప్రయోజనము ఉన్నాయి. అవన్నీ మన కర్మఫలాన్ని అనుసరించి నిర్ణయించబడతాయి. మనం గత జన్మల్లోనూ ఈ జన్మలోనూ చేసుకున్న పాపపుణ్యాలను అనుసరించి అవి ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకే అన్ని జన్మలలోకి ఉత్కృష్టమైన మానవ జన్మ ఎత్తినందుకు మనం చెయ్యవలసింది ఒక్కటే, వీలైనంతలో తోటివారికి సాయపడడం, ఈ జన్మలోని లెక్కలని రుణాలని ఈ జన్మలోనే తీర్చేసుకోవడం. అలా మనం చెయ్యగలిగితే పునర్జన్మ అనేదే లేకుండా శివ సాయుధ్యం పొందవచ్చు అని చక్కని ఉదాహరణలతో చెప్పారు. లెక్కలు అన్న మాట చెవిన పడగానే ఆ మాటలు భాగ్యం మనసులో మరింత గాఢంగా నాటుకుపోయాయి. అసలే లెక్కల మనిషి, ఇది వినేసరికి మరింత బలపడింది ఆమె నమ్మకం. ముమ్మిడివరంలో ఉంటుంది భాగ్యం వాళ్ళమ్మ చంద్రమ్మ. పెద్ద తోటలో మధ్యన చిన్న ఇల్లు వేసుకుని ఉండేవారు చంద్రమ్మ ఆమె భర్త. అతను పోయాక ఆవిడ ఒక్కర్తే ఉండేది చాలా రోజులు. పట్నాన ఉన్న కొడుకులు చూసిపోతూ ఉండేవారు. ఎంత చెప్పినా తన భర్త కడతేరిన చోటే తాను అని భీష్మించుకుని కూర్చుంది ఆ ముసలావిడ.
ఇన్నాళ్ళు ఓపిగ్గా ఉంది కనుక ఇరుగు పొరుగు వారి సాయంతో నెట్టుకొచ్చింది. ఈ మధ్యన వయస్సు పైబడి కంటి చూపు మందగించింది. దానితో అన్నింటికీ తడుముకుంటూ ఒకనాడు వంటింటి గుమ్మంలో పడిపోయింది. మోకాలి కింద ఎముక విరిగి కట్టుకట్టారు. ఇప్పటికైనా మా దగ్గరికి రావమ్మా అంటే ససేమిరా అంది. సెలవులు పెట్టుకుని కొన్నాళ్ళున్నారు కొడుకులు. ఎన్నాళ్ళు సాగుతుంది ఈ సమస్యకేది దారి అని వాళ్ళు అనుకుంటూ ఉండగా భాగ్యమే చెప్పింది సలహా. ఒక్కర్తే కూతురు కావడాన భాగ్యానికి వాళ్ళ అమ్మంటే ఎంతో ఇష్టం మొదటినుంచి. అందుకని తను తన కుటుంబము అక్కడికి వెళ్తే అమ్మని చూసుకున్నట్టు ఉంటుంది. తాము కొద్దో గొప్ప కూడబెట్టుకుని కొనుక్కున్న పొలం అక్కడే ఉండటం చేత అది కూడా దగ్గరుండి చూసుకోవచ్చు. అమ్మ అత్తమ్మ ఒకరికొకరు కాలక్షేపంగా ఉంటారు కూడా అని భాగ్యం ఆలోచించింది. తనదెలాగా ఊర్లు తిరిగే వ్యాపారమే కనుక సరయ్య కూడా సరే అన్నాడు. పెద్దవాడు కాలేజీలో చేరాడు అక్క దగ్గర కాకినాడలో. చిన్నవాళ్ళిద్దరూ అక్కడే చదువుకోవచ్చు. ఆఖరుదానికి తినడము ఆడుకోవడం తప్ప మరి ఏ పని లేదు కనుక పేచీ లేదు. అందుకని అక్కడికి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు సరయ్య భాగ్యం. భాగ్యం అన్నయ్యలు కూడా ఎంతో సంతోషించారు ఆ మాట విని. నెల రోజుల ముందే ఊరందరికీ చెప్పేసింది భాగ్యం, మా అమ్మగారు ఊరెళ్ళిపోతున్నామండే అంటూ. అయ్య బాబోయ్, ఇంక బట్టలు ఉంచుకోనండి, మళ్ళీ కొట్టలేకపోతే మా షెడ్ ఇబ్బంది అయిపోతుంది అంది అందరితోనూ. పెద్దరుగుల సుబ్బారావు గారి భార్య దగ్గరికి వెళ్ళి, పిన్నిగారండి, అప్పుడు మీ దొడ్లో ఈ పదిహేను పచ్చిమిరకాయలు అప్పుకుచ్చుకున్నానండి, తీర్చేటప్పుడు పదిహేను ఇవ్వలేదు కదా, ఇవిగోండి మిగిలిన నాలుగు కాయలు అని ఇచ్చేసింది. ఆవిడ కొంగు అడ్డం పెట్టుకుని ఒకటే నవ్వు. నీదంతా చోద్యం భాగ్యమ్మా, పెరట్లో కాసిన కాయలకి అప్పులు లెక్కలు కూడానా? అయినా ఇంత లెక్క పెట్టేదానివి అప్పుడే ఎందుకు ఇవ్వలేదు అంది భాగ్యాన్ని ఏడిపించటానికి నవ్వుతూనే. అదే కదండి, మా చెట్టు అప్పుడు పదమూడే కాసిందండి. రెండు నేను అట్టే పెట్టుకుని మిగిలిన పదకొండు మీ కోడలు గారికి ఇచ్చానండి. అందుకే ఇప్పుడు నాలుగు కాయలు ఇచ్చేస్తున్నా అని చక్కా వచ్చేసింది. అలాగే కరణంగారింటికెళ్ళి మీ బట్టలు కుడతా అంటే రెండు సూదులు ఇరిగిపోయాయండి. మొదటిది పర్లేదులే అనుకున్నానండి. ఇంట్లోంచి తీసి వేసిన రెండోది కూడా పోయేసరికి పావలా పెట్టి తెప్పించేశానండి. అది మీ ఖాతాలోనే అని పావలా అడిగి పుచ్చుకుంది.
ఈ పావలాకు కూడా లెక్కేనా, తప్పకుండా తీసుకో అని అంటూనే ఆవిడ కావాలనే అడిగింది. ఆ సూదితో నా ఒక్కదాని జాకెట్టే కుట్టావా అని. మీది కుడతా అంటేనే కదండి ఇరిగింది, అంటే తక్కినోరివి కూడా ఆగిపోయేవి కదండి, ఆ పాపం మీకెందుకండి, అందుకని ఇది మీదే అని నవ్వేసింది. పైగా ఇట్టాంటి రుణాలు ఉంచుకుంటేనే మళ్ళీ జన్మాలు బాధలు, వీలున్నంత వరకు తీర్చేసుకున్నామనుకోండి ఎదుటోళ్ళకి సుఖం మనకి సుఖం అంది. భలే మనిషి అనుకుందావిడ. పక్కింటి పంకజం దగ్గరికి వెళ్ళి, వదినా నీ సోల గ్లాసు నేను నాలుగు సార్లు ఎరువు తెచ్చుకున్నాను, నువ్వు కూడా నా ఇంట్లోంచి ఏదైనా ఓ నాలుగు సార్లు అడిగి తీసుకెళ్ళి వాడుకో, లెక్క సరిపోద్ది, నేను వెళ్ళే లోపలే సుమా అని చెప్పొచ్చింది. కిరాణా కొట్లో రెండు రూపాయల బాకీ చెల్లేసి వచ్చింది. వేసంకాలం తోడు మీరు రోజూ నాకు మల్లెపూలు ఇచ్చేవారు పినిగారు, ఇదిగోండి ఈ చిన్న బొండు మల్లెంటూ మీకోసమే కట్టాను, ఇది చూసినప్పుడల్లా నన్ను గుర్తెట్టుకోండి అంది కన్నీళ్లతో. ఇది ఏదో నాటికి అన్ని పూలు పూచుద్దండి అంది. ఆ మాటలకి ఆవిడికి కళ్ళ నీళ్ళు ఆగలేదు. పిచ్చిదానా, ఇది లెక్కేనా, తప్పకుండా పూస్తుందిలే అన్ని పూలును అని మాత్రం అనగలిగింది. చీర పెడతానంటే ఒప్పుకోలేదు భాగ్యం. అందరికీ ఇన్ని కబుర్లు చెప్పి నవ్వించి ఇన్ని పనులు చేసి పెట్టేదానివి కదా, ఆ లెక్క మాటేమిటి, మేము నీకెప్పుడు బదులు తీర్చేది అని దిగులుగా అడిగారు ఆడవారు భాగ్యం వెళ్ళే రోజు. అబ్బే, అది ఈనాటిదనుకుంటున్నారా? మీరందరూ నాకెప్పుడో ఏదో చేసుంటారు, లేకపోతే నేను మీకు సాయం చేయటం ఏంటండి? అయినా ఒకవేళ మీరన్నదే నిజమైతే నేను ఇంకా కొన్నాళ్ళు ఇక్కడే ఉండేదాన్ని కదండి. అటు అమ్మ దగ్గరికి వెళ్తున్నానన్న ఆనందం ఎంతుందో ఇటు మీ అందరినీ ఇడిసి వెళ్తున్నందుకు బాధ అంతే ఉందండి. అదేనండి లెక్క, రెండుకి రెండేస్తేనే నాలుగవుద్ది, ఒకటేస్తే కాదండి. లెక్కంటే లెక్కేనండి, వస్తానండి అని అందరికీ కన్నీళ్లతో దండాలు పెట్టి మరీ బండెక్కింది. లెక్కల భాగ్యం కాదు, లెక్కల్లో మనిషి భాగ్యం అనుకున్నారందరూ బండి కనుమరుగయ్యేదాకా చూస్తూ. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.